కేటీఆర్ విషయం అట్లుంచితే రాములన్న, ఈ హరీష్ రావు వాడు కేటీఆర్ పై పెట్టింది తుప్పేలు కేసు అంట. ఉద్యమం సమయంలో కూడా గిట్టనే లంగ కథలు చేసి మా అమాయకులు శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు నీ వల్లనే కాల్చుకొని చచ్చిపోయారు కే హరీష్.
అగ్గిపెట్టు
ఇంకనన్నా నీ బుద్ధులు మానుకో. చేసిందే లంగ పని అంటే మళ్ళీ తుప్పేలు కేసు ఏంది? మీకు నిజంగానే చీము నెత్తూరు సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆ కోర్టుల మీ సచ్చీలతని నిరూపించుకోండి. ఊ అంటే కోర్టులలో పోయి స్టేలు తెచ్చుకుంటాం కాదు. తుప్పేలు కేసు అయితే ఎందుకు భయపడుతున్నారు రాబాయి? రాకుండా రావలేదా? విచారణకు రావలే కదా. అగ్గిపెట్టె కూడా కొనడానికి అర్ధ రూపాయి దిక్కులేనోడు ఈరోజు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు. డిగ్రీ చదివేటప్పుడు అంట రాములన్న బీసీ హాస్టల్కు ఒక ట్రంక్ పెట్టె నలభై రూపాయల పేరగాని చెప్పులు వేసుకొని వచ్చిండంట. అటువంటి వాడు ఈరోజు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నాడు.
వేల కోట్ల ఫామ్ హౌసులు వేల.
వాడి బిడ్డలు అంతా పోయి అమెరికాలో చదువుకుంటున్నారు. మొయినాబాద్ దగ్గర ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు. ఏముండే రాబాయ్ మీ దగ్గర? మళ్ళీ తుప్పేలు కేసు అంట, సిగ్గుడాలి చెప్పనికే. కేటీఆర్ పై పెట్టింది తుప్పేలు కేసు. ఇలాంటి వా వాటికి భయపెడేటోళ్ళం కాదు హరీష్ రావు. కేటీఆర్ కడిగిన ముత్యంలా కేసు నుంచి బయటికి వస్తారు. రేవంత్ జైలుకు వెళ్ళిన కేసుకు ఫార్ములా ఈ కేసుకు పొంతన లేదని కామెంట్ అంట. సిగ్గు శరం ఇంతనన్ను ఉండాలి కదా. చేసిన అన్ని లంగ పనులు చేసి మీ అయ్య జాగిరి అన్నట్లు యాభై ఐదు కోట్ల రూపాయలను ఇంగ్లాండ్కు తరలిస్తారా? అక్కడ నుంచి మళ్ళీ మీ అకౌంట్లోకి వచ్చినాయి. ఏం అవసరం ఉండేరా బాయ్ మన దగ్గర ఈ కేసులు? ఈ ఫార్ములా ఎవరికి తెలుసు? ఈరోజు ఫార్ములా అంటారు, రేపు సారాదందా కూడా అంటారు, ఎల్లుండి డ్రగ్స్ అంటారు.
దీనివల్ల ఎవరికైనా ఉపయోగపడ్డది తెలంగాణలో?
ఎవ ఎవడు ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వహించినటువంటి రేసులు అనే లాభాలు కూడా వచ్చింటే ఫస్ట్ రెండు సీజన్లు నిర్వహించారు రాములన్న.
ఒక్కరికైనా?
దానికి సంబంధించిన స్పాన్సర్ దెంకపోయాడు. వాని మీద వంద కోట్ల లాస్ వచ్చిందని వాడు దొబ్బేసిండు. నా వల్ల కాదు బాబోయ్, దీనివల్ల నాకు అర్ధ రూపాయి లాభం లేదని చెప్పి వాడు అన్నమో రామచంద్ర అని అడకతిన పరిస్థితి వస్తే వాడు వదిలేసిపోయిండు. వదిలేసిపోయిన తర్వాత ఈ దొంగ కొడుకులు ఇద్దరు కలిసి, ఈ అయ్యా కొడుకులు అంతా కలిసి వీళ్ళ అయ్యే జాగిర్ తెలంగాణ రాష్ట్రం అన్నట్ల మళ్ళీ ఈరోజు అన్ని డ్రామాలు వేస్తున్నారు.
మొగోని లేక తొడగొడతాడు, ఆడ మళ్ళా.
కేటీఆర్ పై ఏసీబీ పెట్టింది తుప్పేల్ కేసు అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్నారని, వాటికి భయపడేటోళ్ళం కాదని పేర్కొన్నారు. కేవలం కక్ష సాధింపుతో భాగంగానే కేసు పెట్టారని ఆరోపించారు. కేసు నుంచి కేటీఆర్ కడిగిన ముత్యంలా బయటకు వస్తారని చెప్పారు. ఎలాంటి తప్పు చేయలేదన్న ధైర్యం ఉంది కాబట్టే విచారణకు వెళ్తామ వెళ్తామంటున్నామని తెలిపిండంట.
ఇక్కడ ఏమంటున్నాడు, కక్ష సాధింపుల భాగంగానే కేసు పెట్టిండ్రు.
ఇట్లా ఉంటుంది.
అసలు యాక్చువల్లీ తెలంగాణ ప్రజలు గమనించాలి, గడిచిన పది సంవత్సరాలలో అక్రమ కేసులు ఎవరెవరి పైన ఎట్లెట్లా పెట్టిండ్రు ఈ రాజకీయ నాయకుల పైన. ఇప్పుడు ఎవరైనా ఒక్క పోలీస్ స్టేషన్ నువ్వు గమనించవు, ప్రతి ఊర్లో ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో కేసులు అవుతున్నాయా? పోలీసు వాళ్ళు చెప్తున్నారు అసలు మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత ప్రశాంతంగా జీవనం, అంటే మాకు పోలీస్ స్టేషన్లలో ప్రశాంతంగా ఉన్నామంట అని చెప్పి.
ఈ వీళ్ళది ఎట్లుండే రాములన్న అంటే, నిజాం నవాబుని సర్వనాశనం చేసింది ఎవడంటే కాసిం రజ్వీ. కాసిం రజ్వీ అనేటటువంటి వాడు నిజాం నవాబ్ దగ్గర ఉండి వాడు మొత్తం తప్పుదో పట్టించి ప్రజల మీద నానా రకాల ఇబ్బందులు పెట్టి క్రూరంగా ప్రవర్తిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం ఉవ్వెత్తున ఉగి బయటికి వచ్చింది. వాళ్ళు చూసేటటువంటి రజాకారులు కావచ్చు, కాసిం రజ్వీ చేసేటటువంటి ఆగడాలను తాళలేక జనాలు తిరగబడ్డారు. ఆ రకంగానే ఈ దొంగలు కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు ఈ దొంగలు చేసినటువంటి అరాచకాలకు ఆ పెద్ద మనిషి కేసీఆర్ బలైపోయింది ఈరోజు. మళ్ళీ ఈ దొంగలు మళ్ళీ మాట్లాడతారు. కాసిం రజ్వీకి వీళ్ళు అసలు తీసిపోరు. నిజాం నవాబ్ కాశ్మీర్ రాజ్ వీళ్ళందరూ కలగలిస్తే కేటీఆర్, హరీష్ రావు అవుతారు. ఇంత దొంగలు డ్రామా వేసుకునేటటువంటి కంపెనీ వాళ్ళు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి లూటీ చేసి ఏదో చోర్ బాజార్ లాగా చేశారు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం. మళ్ళీ ఈరోజు పెద్ద సిగ్గుండాలే చెప్పడానికి హరీష్ రావు బుద్ధిమంతుడు అనుకుంటే
మళ్ళీ ఏమి కేసు లేదన్నప్పుడు ఇంటికి పుర అనుయాయులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, వాణి మాజీ మినిస్టర్లు పుర ఇంటికి పోయి ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఏం చేద్దామని ఎందుకు భయపడుతున్నారు? భయపడుతున్నారు అంటేనే వాళ్ళకి తెలుసు, ఎందుకంటే పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు కాబట్టి.
రైట్.
రైట్.
ఇంకోటి ఇది కట్ చేయి.